నమస్తే. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సినిమా వాళ్ళకి అలాగే కళా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి అవార్డులను, గతంలో సినిమా వాళ్ళకైతే నంది అవార్డులు ఉండేది, వాటిని అలాగే కళారంగంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా గద్దర్ అవార్డులను ఇస్తామని గద్దర్ జయంతి రోజున స్వయంగా ముఖ్యమంత్రి నా మాటే శాసనం, నేను చెప్పిందే జీవో అంటూ ఒక వ్యాఖ్యనైతే చేసినటువంటి పరిస్థితి. ఇక గద్దర్ అవార్డులకు సంబంధించినటువంటి విషయంలో ఒక చర్చ మాత్రం జరుగుతూ ఉంది. కొంతమంది దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నారు, కొంతమంది దాన్ని వ్యతిరేకిస్తున్నారు, కొంతమంది కళారంగానికి మాత్రమే దాన్ని ఆ ఒక పరిధిని తీసుకుంటే బాగుంటుంది, సినిమా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి అవసరం లేదని కొన్ని మాటలు అయితే మాట్లాడుతున్నారు. ఇదే విషయం పైన మనతో పాటుగా స్పందించడానికి దర్శక నిర్మాత syed rafi ఉన్నారు. అసలు syed rafi తెలంగాణ ఉద్యమ కాలంలో కూడా తెలంగాణ ఉద్యమం కోసమే సినిమాలు తీసినటువంటి సందర్భం కూడా ఉంది. అసలు గద్దర్ అవార్డుల గురించి ఏం స్పందిస్తారో తెలుసుకుందాం. అన్న నమస్తే. ఆ చాలా రోజుల తర్వాత మీడియా ముందరకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. గద్దర్ అవార్డుల గురించి సీఎం ప్రకటనను మీరు చూసే ఉంటారు దాదాపుగా, ఎట్లా అనిపిస్తుంది మీకు అసలు?
ప్రియమైన ముఖ్యమంత్రి గారు గద్దర్ పేరున అవార్డు ప్రకటించడం ఆహ్వానదగ్గ విషయమే. కానీ నాకు తెలిసి ఇప్పుడు దేశంలో నేషనల్ అవార్డ్స్ అని ఉంటుంది, పద్మ అవార్డ్స్ అని ఉంటుంది. కానీ ఒక వ్యక్తి మీద ఇచ్చే అవార్డు దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ఒక లైఫ్ టైం అచీవర్కి ఇస్తారనమాట. అంటే అంత మహోన్నత స్థాయికి వెళ్ళినోనికి బా దాదాసాహెబ్ ఫాల్కే లెవెల్లో గౌరవించడం ఉంటుంది. తద్వారా బా దాదాసాహెబ్ ఫాల్కే గౌరవంగా ఉంటుంది, తీసుకున్నోనికి కూడా చాలా గౌరవంగా ఉంటుంది. కాబట్టి గద్దర్ గారి పేరు మీద ఇచ్చే అవార్డుకి గద్దర్ గారి ఆయన పోరాటానికి, ఆయన కళకు, ఆయన జీవితంలో ఆయన పాటుపడ్డ అణగారిన వర్గాల వారికి ఆయన ఏదైతే జీవితం మొత్తం పెట్టినరో ఒక సామాజిక స్పృహ, ప్రజా చైతన్యం కలిగించే ఒక పాటకు కానీ ఒక సినిమాకు కానీ దేన్నైనా దేన్ని పడితే దానికి గద్దర్ పేరు ఇమిడించడం నాకైతే నచ్చడం లేదు. గద్దర్ పేరు మీద గద్దర్ లాంటి మహోన్నత స్థాయికి ఎదిగిన వాడికి అలాంటి కళారూపాలకు ఇవ్వాలి కానీ ప్రతి అవార్డుకి గద్దర్ పేరు మీద ఇవ్వడం అనేది నాకు సముచితంగా అనిపించడం లేదు. ఎందుకంటే ఇప్పుడు కామెడియన్ ఉంటాడు, గద్దర్కి కామెడీకి సంబంధం లేదు. ఒక విలన్కి ఒక అవార్డు ఉంటుంది, గద్దర్కి విలన్కి ఏం సంబంధం? ఒకడు మేకప్ ఆర్టిస్ట్ ఉంటాడు, మేకప్కు గద్దర్కి ఏమైనా సంబంధమా? అదే ఒక రెవల్యూషనరీ సినిమాకి ఇవ్వండి, ఒక రెవల్యూషనరీ ఆర్టిస్ట్కి ఇవ్వండి, ఒక రెవల్యూషనరీ సింగర్కి ఇవ్వండి, రెవల్యూషనరీ రైటర్కి ఇవ్వండి, అది గౌరవంగా ఉంటుంది.
గద్దర్ అడుగుజాడల్లో నడిచే మనుషులకు గద్దర్ అవార్డు ఇస్తే అది చాలా అద్భుతంగా ఉంటుంది అనేది నా అభిప్రాయం.
ఇప్పటి వరకు చూసుకుంటే గత ప్రభుత్వము నంది అవార్డులను తీసివేసింది. ఈ నంది అవార్డులను పునరుద్ధరించాలని చాలా మంది ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు, సినిమా హీరోలు నాతో పాటుగా చెప్పారు. అందుకోసమనే నేను ఈ ఆలోచన చేస్తున్నాను ముఖ్యమంత్రి చెప్తున్నాడు. నిజంగానే వాళ్ళు చెప్పిన దానికి నంది అవార్డులే ఉండడం కరెక్ట్ అంటారా, లేదు అంటే నంది అవార్డును గద్దర్ అవార్డుగా మార్చడాన్ని ఎట్లా అనుకోవచ్చు?
అసలు నంది అనే పేరు అక్కర్లేదు. ఎందుకంటే రాష్ట్రం విభజన జరిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నంది అవార్డు ఆల్రెడీ ఇస్తూనే ఉన్నది. నంది అనేది ఆంధ్ర రాష్ట్రానికి ప్రతీక. అట్లనే తెలంగాణ రాష్ట్రానికి ప ప్రతీక తంగేడు ఉండొచ్చు, జింక ఉండొచ్చు, బతుకమ్మ అనేది ఉండొచ్చు, సమ్మక్క సారక్క ఉండొచ్చు. మన వైభవం చెప్పాలంటే కాకతీయ ఓరుగల్లు గోల్కొండ కూడా ఉండొచ్చు, చార్మినార్ అని కూడా ఉండొచ్చు, లేకుంటే దక్కన్ పీఠభూమి కాబట్టి దక్కన్ అవార్డ్స్ అని పెట్టచ్చు. ఒక వ్యవస్థకు రాష్ట్రానికి ప్రతీకను పెట్టుకోవడం ఆదర్శంగా ఉంటుంది. ఒక వ్యక్తికి అలాంటి వ్యక్తికి వ్యక్తి పేరు మీద ఇచ్చే అవార్డు బాగుంటుంది. కానీ మొత్తం వ్యవస్థకు తీసుకొచ్చి గద్దర్ అవార్డు అని చెప్పి ఒక ఒక మామూలు కంటెంట్కి కూడా ఇవాళ రేపు అవార్డులు ఇస్తుండ్రు. ఒక వట్టి కమర్షియల్ పాటకు కూడా అవార్డులు ఇస్తుండ్రు. మీరు పదేండ్ల నుంచి చూసుకోండి, గత నంది అవార్డులలో గిట్లా ఏ ఆర్ట్ ఫిలింకి ఇచ్చిండ్రు? అన్ని రెగ్యులర్ సినిమాలకి ఇస్తారు. అట్లాంటి పాటకు కూడా నంది అవార్డు అని చెప్పి గద్దర్ అవార్డు అంటే గద్దర్ని అగౌరవపరిచినట్టు ఉంటుంది. ఒక హాస్య నటుడు ఉన్నాడనుకో, బ్రహ్మానందం అవార్డు అని హాస్య నటుడికి ఇస్తే అది మ్యాచింగ్ అవుతుంది. అలా గద్దర్ పాటలు ఎంత ప్రభావితం చేసినాయో అలా ప్రభావితం చేసే సినిమా పాట అయినా బయటి పాట అయినా గద్దర్ లాగా ఎవరైతే జీవితాన్ని పెట్టి ఒక చైతన్యపరిచే పాటకు గద్దర్ అవార్డు ఇవ్వాలనేది నా క్లియర్ కట్ అభిప్రాయం. దీంట్లో చాలామంది గద్దర్ మన తెలంగాణకు ఐకాన్, ఐకాన్ కాదనట్లేదు, గద్దర్ ఐకానే. గద్దర్ మీద గౌరవం ఉండే గద్దర్ గౌరవాన్ని కాపాడే ప్రయత్నంలోనే నేను అంటున్నా. ప్రతి దిక్కుమాలిన క్రాఫ్ట్కి ప్రతి దానికి గద్దర్తో ఇమిడిచ్చేసి గద్దర్ని అగౌరవపరచకూడదు. గద్దర్ లాంటి మహోన్నత వ్యక్తిత్వం కానీ మహోన్నత కళా శిఖరానికి గద్దర్ అవార్డు ఇవ్వాలి కానీ ఉల్టి ఆల్టు ఫాల్తు వట్టి సినిమాలు, వ్యాపార సినిమాలకు వాటికి వీటికి గద్దర్ అవార్డు అనేది సముచితం కానే కాదు.
కళా కళారంగానికి మాత్రమే, కేవలం ఈ జానపదాలకు సంబంధించి కొన్ని కళారంగాలకు మాత్రమే గద్దర్ అవార్డుని ఇస్తే బాగుంటుంది అనేటువంటి అభిప్రాయం కూడా కొంతమంది నుంచి వస్తుంది. మీ వరకు కళారంగం వరకే దీన్ని పరిమితం చేస్తే ఎట్లా ఉంటుంది అనుకోవచ్చు?
వట్టి కళారంగం వరకే అనేది తప్పు. ఎందుకంటే సినిమాలకు కూడా కళాకారులే చేస్తారు. అయితే సినిమా రంగం కానీ కళారంగం కానీ ఏ రంగం అన్నా కానీ గద్దర్ అవార్డుకి సపరేట్ ఎంట్రీలు ఉండాలి. సినిమా వాళ్ళే కాదు, సినిమా వాళ్ళ ఎంట్రీస్లా గద్దర్ రావద్దు, గద్దర్కు సినిమాకు ఏం సంబంధం, ఇదంతా బేకార్ చర్చ. నేననేది గద్దర్కు సంబంధం ఉండే శాఖకు, గద్దర్కు సంబంధం ఉండే జానర్కి ఇవ్వాలంటున్నా నేను. ఇప్పుడు ఒక అడల్ట్ జానర్ ఉంటుంది, గద్దర్కు అడల్ట్ జానర్కి ఏమైనా సంబంధమా? చిల్డ్రన్స్ ఫిలిం ఫెస్టివల్ ఉంటుంది, గద్దర్కి చిల్డ్రన్స్కి ఏమైనా సంబంధమా? కాబట్టి ఒక సామాజిక స్పృహ, చైతన్యం రగిలించే సినిమా పాట అయినా బయటి పాట అయినా రెవల్యూషనరీ గదర్. అసలు గద్దర్ గద్దర్ అంటుండ్రు, అసలు గద్దర్ పదమే రాంగ్. గదర్ గదర్ అంటే రివోల్ట్. ఆ రివోల్ట్కి నిదర్శనంగా ఉండే దేనికైనా ఇయ్యచ్చు. గదర్ అనే దానికి గద్దర్ ఆయన పేరు పెట్టుకున్నాడు. ఏంది దాని మీనం? ధిక్కార స్వరం, ఒక ప్రశ్న, ఒక సామాజిక స్పృహ, దానికి నిదర్శనం గదర్ అనే పేరు. ఆ గదర్ అనే పేరుకి గద్దర్ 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 అంటుర్రు. గద్దర్ అంటే ద్రోహి. అసలు మీడియా కానీ ఎవరైనా కూడా అసలు గద్దర్ అనుడు బంద్ చేసి గదర్ అనండి. గదర్ ప్రొనౌన్సియేషన్ కరెక్ట్ ఉండాలి, గదర్ అనాలి, గదర్ రివోల్ట్. ఆ త అలాగే ఇప్పుడు ఆ ప్రకటించిన అవార్డులు కూడా గదర్ అవార్డ్స్ అనాలి. ఆ గదర్ అవార్డు ఒక రివోల్ట్ రివోల్ట్ లాంటి ఒక పాటకు కానీ సినిమాకు కూడా ఇవ్వచ్చు, అదొక ప్రత్యేక అవార్డు ఇవ్వాలి. కానీ మిగతా అన్నిట్లో గద్దర్ని తెచ్చి ఆయనను అగౌరవపరచకూడదు. అయితే ముఖ్యమంత్రి గారు ఆ గద్దర్ మీద ప్రేమ ఉండి ఆయన మీద అపార గౌరవం ఉంది. గత ప్రభుత్వంలో గద్దర్ గారిని గౌరవ మర్యాదలు ఇయ్యలే కాబట్టి దానికి ఒక రివర్స్గా ఆయన ఆయనను గౌరవించి ఆయన ఖ్యాతిని పెంచే ప్రయత్నం చేశారని నేను అనుకుంటున్నా. కానీ ఆయన కూడా పునరాలోచించి గద్దర్ మీద ఉన్న ప్రేమను, ఆయన మీద ఉన్న గౌరవాన్ని ఒక రిస్ట్రిక్టెడ్ వేలో ఆయన ఐడియాలజీకి పరిమితం చేయాలి. మిగతా అన్నిట్లో చేస్తే గదర్ అనేటోడు డైల్యూట్ అయిపోతాడు.
ఇదే సందర్భంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు మొన్నటి వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ, అప్పటి టీఆర్ఎస్ పార్టీ అయితే అధికారంలో ఉంది. సినిమాకు సంబంధించినటువంటి విషయంలో చాలా ఆలోచనల్ని తెలంగాణ ఉద్యమ కాలంలో చాలా మంది మీలాంటి యువ దర్శకులు, నిర్మాతలు, అలాగే క్యారెక్టర్ ఆర్టిస్టులు, హీరోలు అందరూ కూడా ఆలోచించినటువంటి పరిస్థితి. ఆ టైంలో జరిగినటువంటి అభివృద్ధి సినిమాకు సంబంధించినటువంటి విషయంలో ఇప్పుడు జరగాల్సినటువంటి అభివృద్ధి ఒక ప్రత్యేకమైనటువంటి ఆలోచన, ప్రత్యేకమైనటువంటి సిఫార్సులు ఆ డైరెక్టర్ అండ్ నిర్మాత రఫీగా చెప్పాలనుకుంటే.
అయితే తెలంగాణ పోరాటంలో మేము భాగస్వాములమైనాం, సినిమాలు తీసినాం, వివిధ సంఘాలు కూడా ఏర్పాటు చేసినాం. చివరికి మేనిఫెస్టోలు కూడా ఏం పెట్టాలనే ప్రతిపాదనలు అప్పటి కాంగ్రెస్కి టీఆర్ఎస్కి ఇచ్చినాం. వాళ్ళు పెట్టినరు కూడా మేనిఫెస్టోలల్లా. తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది. వచ్చిన తర్వాత కూడా ముఖ్యమంత్రి గారిని కలిసినాం, మా సమస్యలు చెప్పినాం. రఫీ ఒక మూడు నెలలు ఆగమన్నాడు, పిలిపిస్తా అన్నాడు. తర్వాత పిలుపు రాలేదు. కాబట్టి అప్పుడు మేము ఎడిటోరియల్స్ ద్వారా, మీడియా ద్వారా కూడా ఆయన కమ్యూనికేట్ చేసినాం. అప్పుడు నాకేం సంజాయించిండ్రు, అసలు మన వాళ్ళు సినిమాలే తీస్తలేరు, అవార్డులు ఎందుకు, అవార్డులు మళ్ళీ వాళ్ళకే పోతాయి అవి ఇవి అని కన్విన్స్ చేసిండ్రు. అప్పుడు నేనేమన్నా, ఒక ఇన్స్టిట్యూట్ అన్నా పెట్టండి సార్, సినిమా నిర్మాణం లేనిది బహుమానాలు ఎందుకు, కరెక్టే, కానీ నిర్మాణానికి అట్లీస్ట్ మన దగ్గర కళా సంపద ఉన్నది, సాంస్కృత సారథి అని పెట్టిండ్రు కదా, అక్కడికే ఎందుకు రిస్ట్రిక్ట్ చేస్తారు కళాకారులను? వాళ్లకు స్కిల్ డెవలప్మెంట్ ఏదన్నా ప్రోగ్రామ్ తీసుకొని వాళ్ళకు సినిమాకు పనికొచ్చేటట్టు చేస్తే మంచిగా వెండితెర మీద ఎలుగుతారు కదా అని ఆయనకు చెప్పడం కూడా జరిగింది. అయితే ఆయన అన్నీ చేద్దాం అది ఇది అన్నాడు. రాచకొండల ఫిలిం సిటీ అని కూడా అనౌన్స్ చేసిండు. అయితే అప్పుడు నేను అడగడం జరిగింది, స్పష్టత ఇవ్వండి, రెండు వేల ఎకరాల ఫిలిం సిటీ, ఆడ రామోజీ ఫిలిం సిటీయే నడవక ఆయన టికెట్లు అమ్ముకుంటాడు టూరిజం లాగా, మళ్ళా ఫిలిం సిటీ రెండు వేల ఎకరాలు ఇస్తుండ్రు మీరు, ఆల్రెడీ ఫిలిం నగర్ అని ఇచ్చినాం, జూబ్లీ హిల్స్ ఇచ్చినాం, స్టూడియోలు కట్టుకున్నారు, ఇప్పుడు అవన్నీ కేఫేలకు వాడుతుండ్రు, వేరే దానికి యూజ్ అవుతున్నాయి. మళ్ళా తీసుకుపోయి అంత విలువైన భూమి ఫిలిం సిటీ అని పెట్టినప్పుడు తెలంగాణ వాళ్ళకు ఒరిగేదేంది? స్పష్టత ఇవ్వండి. తెలంగాణ వాళ్ళు ఏం చేయాలి? ఆడ నీళ్లు పోసి గడ్డిపి కూడా, లేకపోతే మమ్మ మాకు కూడా అప్పట్లాగా థియేటర్లు కట్టుకోవడానికి మాకేమన్నా ఎంటర్ప్రెన్యూర్షిప్ ఇవ్వడానికి ఉంటుందా అని నేను స్పష్టంగా గట్టిగా తలసాని శ్రీనివాస్ యాదవ్ ఇంటరాక్షన్ మీటింగ్లా నేను గట్టిగా అడిగిన. కార్మికులు కళాకారుల పక్షాన గొంతెత్తితే అప్పుడు ఆ అసలు ఆ తెలంగాణ ఆ ఫిలిం సిటీ ముచ్చటే బంద్ అయిపోయింది ఆ దెబ్బకు. ఎందుకంటే మాకు తెలిసింది ఏంటంటే అదొక స్కామ్ లాగా ఉండే, రియల్ ఎస్టేట్ దందా చేద్దాం అనుకున్నారు. ఉన్న పెట్టుబడిదారులే ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిన వాళ్ళే అక్కడ ప్రభుత్వం వీళ్ళు కలిసి రియల్ ఎస్టేట్ దందా చేసుకుందాం, మళ్ళా ఆడ స్టూడియోలాగా కట్టుకుందాం, బ్యాంకుల కాడ కొల్లెటరల్లు పెట్టి ఎంతో డబ్బు తీసుకుందామనే కుట్ర జరుగుతుందని నాకు కొందరు జర్నలిస్టుల ద్వారా నాకు లీకేజ్ అయింది. అయిన తర్వాత నేను అనుకున్నా, ఒక తెలంగాణ బిడ్డలాగా అది నా బాధ్యత, రైతులు గీతులు ఎంతో పరేషాన్ ఉన్నారు, ఆ వాళ్ళని బంద్ చేసి ఫిలిం సిటీ ఆల్రెడీ ఉండనే ఉండే, మళ్ళా ఫిలిం సిటీ అని ఇట్లా చేయడం సబబు కాదనిపించి గొంతెత్తినాం, గట్టిగా అన్నాం, అది స్టాప్ అయిపోయింది. తర్వాత ఉన్న ఎఫ్డీసీని పీకేద్దాం అనుకున్నారు. అక్కడ ఉద్యోగులందరూ కూడా మమ్మల్ని మేము తెలుసు కాబట్టి మమ్మల్ని సార్ అసలు ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ తీసేస్తే ఇంకా అభివృద్ధి ఏడుంటుంది సార్ అని మా చెవులు వేసిండ్రు. ఐదు వందల మందితోని ఐఏఎస్ చంద్రవదన్ ఆ ఛాంబర్లకు పోయి మాబ్ని మాబ్ ధర్నా చేసినాం. ఆడ చేయంగానే సార్కు కొద్దిగా చెమటలు పట్టినా కానీ సంజాయించినాం మేము. మళ్ళీ ఆయన దగ్గరకు వచ్చి మా మెమరాండం చదివి మీ మీరు అడిగేది కరెక్ట్, ఇది కరెక్ట్ అయింది అని చెప్పి ఆయన స్వీకరించిండు. ఆ తర్వాత
ఆ ప్రభుత్వం సంబంధించి ఇవన్నీ జరుగుతూ వచ్చినాయి. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వము ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మేనిఫెస్టోలో ఏమైనా మీకు సంబంధించినవి పెట్టి ఉందా? ఒకవేళ పెట్టకపోతే ఏం చేస్తే బాగుంటుంది?
యా నేను గత ప్రభుత్వం ఎందుకు చెప్పినా అంటే మా పదేండ్లు ఈ దీనికే పోయినాయి.
ఓకే
భూమిపుత్రులకు అవకాశాలు దొరకాలి, గవర్నమెంట్ యాడ్లు దొరకాలి, వాళ్ళకు కూడా పని దొరకాలని చెప్పి పాత ఎంపానెల్మెంట్ ఆంధ్ర టైంలో ఉన్నప్పటిది మొన్నటిదాకా కంటిన్యూ అయింది.
ఓకే
అది కూడా పెద్ద స్కామ్, దాని మీద ఎంక్వైరీ చేయాలి. కాబట్టి భూమిపుత్రుల కోసం ఎంపానెల్మెంట్ అయితే వచ్చింది, ఇరవై ఐదు వేలు అందరి దగ్గర మెంబర్షిప్ తీసుకున్నారు, కానీ ఒక్కనికి ఒక్క యాడ్ రాలే.
ఓకే
మళ్ళీ ఎవరికి నచ్చిందో వాళ్ళకే ఇచ్చుకున్నారు. అయితే ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నా అంటే అవన్నీ మళ్ళీ సేమ్ రిపీట్ కావద్దు.
ఓకే
ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ మీద మాకు ఆశలు ఉన్నాయి. మేము పదేళ్ళు వెయిట్ చేసినాము, అక్కడ ఏం కాలేదనే మేము కాంగ్రెస్కు ఓపెన్గా సపోర్ట్ చేసినాం. మేము సపోర్ట్ చేసినాం కాబట్టి ఇప్పుడు మాకు హక్కు ఉంది, పౌర సమాజంలో మేము కూడా భాగమే కాబట్టి కాంగ్రెస్ను తెచ్చి కూర్చోబెట్టినాం. ఇప్పుడు అట్లీస్ట్ మేము ఏమైనా అడిగినా చేసినా వినేటోడు ఉన్నాడనే ధైర్యం మాకు ఉన్నది.
ఓకే
కాబట్టి అప్పుడు కొట్లాడినా చెవిటోని చెవుల శంఖ మూదినట్టు ఉండే మా పని. ఎన్ని వ్యాసాలు, ఒక యాభై వ్యాసాలు రాసినాము, ఎన్నెన్నో చేసినాం. చిన్న చిన్నవి జరిగినాయి, ఫిలిం సిటీ ఆపగలిగినాం, ఎఫ్డిసి వేరు చేయగలిగినాం. కానీ ఆ ఎఫ్డిసి ఏ ఎఫ్డిసి వాడు ఏం చేయలే. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఎఫ్డిసి అని పెట్టినందుకు వాళ్ళందరికీ జీతాలు ఇస్తూ వాళ్ళని మేపుతున్నారు కాబట్టి వాళ్ళకి పని కల్పించాలి. ఒకప్పుడు ఇంటర్నేషనల్ చిల్డ్రన్స్ ఫిలిం ఫెస్టివల్ మొత్తం ఇండియాలో హైదరాబాద్లో అయ్యేది, అది కూడా బంద్ చేసిండ్రు.
ఓకే
దాంతోనైనా పని జరిగేది, టూరిజం డెవలప్ అయ్యేది. సరే, అది చిల్డ్రన్స్ ఫిలిం ఫెస్టివల్ ఇక్కడ లేకుంటే ఇంకో కాడ చేసుకుంటుంది భారతదేశం, అది ఓకే. అయితే ఇప్పుడు తెలంగాణ సినిమా పాలసీ తక్షణం తేవాలనేది మా డిమాండ్. అప్పుడు కేసీఆర్ అప్పుడు కూడా డిమాండ్ చేసినాం, ఇప్పుడు కూడా చేస్తున్నాం. ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి సినిమాటోగ్రఫీ మినిస్టర్గా వచ్చిండు. అప్పుడు తలసానికి మాకు పెద్ద, మేము ఉద్యమకారులం, ఆయన ఉద్యమంలో లేడు కాబట్టి ఎంతైనా ఎవరో పరాయం లెక్క ఉండే ఆయన, అయినా కూడా మేము ఈగోలను వాటిని పక్కన పెట్టి పోయినాం, మాట్లాడినాం. కానీ ఏమవుతుంది, ఏం లేదు. ఏదో సినిమా అవార్డ్స్ నేను ఎప్పుడు గడబడి చేస్తే అప్పుడు ఒక ప్రకటన ఇచ్చేది, మళ్ళీ ఇంట్లోకి పోయేది. ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మమ్మల్ని కూడా గుర్తుపడతారు, ఆయనని మేము కూడా గుర్తుపడతాం. ఆయన కూడా తెలంగాణ వాది కాబట్టి మా ఆవేదన ఆయనకు అర్థమవుతుంది అనే నమ్మకం మాకుంది. అయితే తెలంగాణ సినిమా పాలసీ గురించి వాళ్ళు ఎప్పుడు పిలుస్తారా అని ఎదురు చూస్తున్నాం. వాళ్ళు పిలవకున్నా కాగితం మీద మెమరాండం రాసి వాళ్ళకి కమ్యూనికేట్ చేసేస్తాం. ఇక మేము బొకేలు గీకేలు పట్టుకొని పోయి నమస్తే అవన్నీ మాతో కాదు. మేము విధానపరమైన నిర్ణయాల గురించి దాని గురించి ఏదైనా చేసుడైతే ఒక్క ఫోన్ కాలే లేట్, అన్నీ బంద్ చేసి కూడా పోతాం మేము. కాబట్టి ఇప్పుడు వాళ్ళందరూ సమాజం మొత్తం బొకేలు ఇచ్చుకుంటా కంగ్రాచులేషన్ చెప్పుట్లా బిజీ ఉన్నది కాబట్టి వాళ్ళని మేము డిస్టర్బ్ చేయదలుచుకోలేదు. ఇప్పుడు అయిపోయింది అదంతా. ఇప్పుడు ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు కాబట్టి వాళ్ళు వాళ్ళ శాఖలో కూర్చున్నప్పుడు వాళ్ళు పిలిస్తే పోతాం, పిలవకున్నా పోతాం. పిలిస్తే హుందాగా పోయి మేము మా సూచనలు ఇచ్చి దాన్ని మెరుగుపరిచేటట్టు తెచ్చుకుంటాం. కేసీఆర్ ప్రభుత్వానికి మంచి అవకాశం దొరికింది. తెలంగాణ ఉద్యమం అన్ని శాఖలు అన్ని రంగాల సబ్బండ వర్ణాలు కలిసి చేసినాయి. వట్టి రాజకీయ రంగానికి లబ్ధి పొందింది తప్పితే మిగతా రంగాలన్నీ విస్మరించబడినాయి. దాంట్లో సినిమా రంగం మరీ దారుణం. అదే కళాకారులు అదే డప్పులు కొట్టుకుంటా అదే ధూమ్ధామ్ అనుకుంటా అదే స్టేజ్ వరకే పరిమితం అయిపోయినరు. వాళ్ళని చూస్తే నాకు బాధ అవుతుంది. వాళ్ళు తెలంగాణ యాస భాష ఇప్పుడు సోషల్ మీడియా వల్ల ఒక రేంజ్కి వచ్చింది. ప్రభుత్వం దాంట్లో ఒరగబెట్టింది ఏం లేదు. సోషల్ మీడియా రావడం వల్ల తెలంగాణ భాష సంస్కృతి బయటికి వచ్చి ఇప్పుడు హీరోలకు వాడే స్టేజ్కి వచ్చింది. ఆ తర్వాత వీళ్ళు వచ్చి ఓహో సూపర్ ఉంది బాగుందని సక్సెస్ అయినాక మాట్లాడతారు. కానీ ఆ సినిమా తీసేటప్పుడు వీళ్ళ సహకారం ఏమన్నా ఉన్నదా? ఎంత కష్టమవుతుందో సినిమా తీయాలంటే. అటు ఇటు కలిసి తెలంగాణకైతే మంచి రోజులు, తెలంగాణ వేర్పడ్డదే మంచి కోసం. కానీ ఈ రంగానికి టోటల్ విస్మరించడం మాత్రం దారుణం. కాబట్టి ఆయన కేసీఆర్ గారికి అవకాశం దొరికింది, ఆయన యూజ్ చేసుకోలే. ఇప్పుడు వీళ్ళకి అవకాశం దొరికింది. ఇప్పుడు వీళ్ళు గనక తెలంగాణ సినిమా పాలసీ తెస్తే వీళ్ళు వీళ్ళ ఖ్యాతి పెరుగుతుంది, వీళ్ళ గౌరవం ఉంటుంది, కళాకారులు ఇక్కడ ఎంప్లాయ్మెంట్ కూడా దొరుకుతుంది. కాబట్టి తెలంగాణ ఫిలిం పాలసీ గురించి ఏంటి అనేది కూడా నేను చెప్తా. అయితే తెలంగాణ ఫిలిం పాలసీలో మేము అడిగేటి చిన్న చిన్నయే. ఒక ఫిలిం ఇన్స్టిట్యూట్ పెట్టాలి, పూనా ఫిలిం ఇన్స్టిట్యూట్ లాగా ఒక ఫిలిం ఇన్స్టిట్యూట్ పెట్టాలి. దానివల్ల ఏమవుతుంది, సినిమాకు మన కళను సినిమాకు యూజ్ అయ్యేటట్టు ఒక నేర్పరితనం వస్తుంది కళాకారులల్లా, సినిమాకు ఇమ్ముడతారు. తర్వాత ఇప్పుడు మద్రాసు నుంచి హైదరాబాద్ వచ్చినప్పుడు అప్పటి ప్రభుత్వం ప్రోత్సాహకాలు రాయితీలు ఎట్లా ఇచ్చిందో, పన్ను మినహాయింపు ఎలా చేసిందో ఇప్పుడు మళ్ళోసారి చేసే అవసరం ఉన్నది. ఎందుకంటే ఆ టైంలో తెలంగాణ వాళ్ళు లేరు, ఆంధ్రాకు మద్రాసు దగ్గర కాబట్టి అక్కడ వాళ్ళు ప్రయత్నాలు చేసుకున్నారు. వాళ్ళ సంస్కృతి వాళ్ళకి తెలుసు కాబట్టి వెండి తెర మీద వాళ్ళ సంస్కృతి ఆవిష్కరించబడింది. కానీ తెలంగాణ సంస్కృతి ఈ రోజు వరకు కూడా పరిపూర్ణంగా వెండి తెర మీదకి రాలేదనేది నా అభిప్రాయం. కాబట్టి ఏంటంటే తెలంగాణ మేమనేది ఆల్రెడీ కొందరు అంటున్నారు ఇండస్ట్రీ పెరి డెవలప్ అయ్యే ఉన్నది కదా, ఇంకేం ఇండస్ట్రీ, Telugu ఇండస్ట్రీ నంబర్ వన్ కదా అవి ఇవి అంటుర్రు. నంబర్ వన్ ఎట్లయింది, దాంట్లో తెలంగాణ వల్ల పాత్ర ఏమున్నది, తెలంగాణ వల్ల భాగస్వామ్యం ఎంత ఉన్నది. అయితే వీళ్లకు రాయితీలు ప్రోత్సాహకాలు ఇచ్చినాక ఒక లెవెల్కి డెవలప్ అయినాక అవన్నీ బంద్ చేసేసిండ్రు. ఇప్పుడు తర్వాత ఏం చేసిండ్రు, థియేటర్లు, డిస్ట్రిబ్యూషను, ప్రొడక్షన్ అన్ని కొన్ని చేతులలో పోయి గుత్తాధిపత్యం వచ్చింది. ఇప్పుడు ఆ గుత్తాధిపత్యంలో ఆంధ్రోళ్ళు నెగ్గలేకపోతున్నారు, తెలంగాణ వాళ్ళు ఆయనతో రాలేకపోతున్నారు. ఇప్పుడు సినిమా తీసినా వాళ్ళ మీద డిపెండ్ కావాలి. అయితే నా సూచన ఏంటంటే సమాంతర అంటే ప్యారలల్ ప్రత్యామ్నాయ సినిమా పాలసీ తేవాలి. వాళ్ళతో మనకు పంచాయతీ లేదు, వాళ్ళ సినిమాలు వాళ్ళు తీసేసుకొని. అయితే ఒక ప్రత్యేక తెలంగాణ సినిమా పాలసీలో తెలంగాణ భూమిపుత్రులు అంటే తెలంగాణకు చెందిన కళాకారులు, తెలంగాణకు చెందిన టెక్నీషియన్లు, తెలంగాణకు చెందిన నిర్మాతలు, తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాల మీద సినిమాలు తీసిన వాళ్లకు ప్రత్యేక రాయితీలు ప్రోత్సాహకాలు ఇవ్వాలి. తర్వాత పన్ను మినహాయింపు కూడా ఇవ్వాలి. అట్లాగే సినిమా తీసేసినాం, బాగొచ్చింది, అది ఏడబెట్టుకోవాలి, దానికి ఒక చోటు దక్కాలి. కాబట్టి ప్రతి థియేటర్లో ఒక రెండు షోలన్నా మినిమం ఇవ్వాలి. అప్పుడు ప్రజలకు అలవాటవుతుంది. అలవాటైనాక ఇప్పుడు యూట్యూబ్లలో తెలంగాణ యాస ఎట్లా రిసీవింగ్ ఉన్నది, అదే రకంగా ఒక రెండు రెండు షోలు ఇచ్చి ప్రోత్సాహ అట్లాంటి సినిమాలకు ఇస్తే ఒక టైం వచ్చినాక ఈ సినిమాలను తలదన్నుతాయి ఈ సినిమాలు. అది నా విజన్. అయితే ఆ థియేటర్లు, మినీ థియేటర్లు గవర్నమెంట్ కడితే సంతోషం. అంతకుముందు మేము ప్రపోజల్ ఇచ్చినాం బస్ స్టాండ్ల మీద గిట్లా, అదంతా ఇప్పుడు కాని పని. కాబట్టి ఉన్న థియేటర్లలోనే తెలంగాణ సినిమా వచ్చినప్పుడు రెండు షోలు ఇచ్చేస్తే ఆడియన్స్ కూడా అది అలవాటు అవుతుంది. తర్వాత ఇక్కడ ఒక కొత్త సమాంతర ప్రత్యామ్నాయ తెలంగాణ సినిమా పరిశ్రమ స్టార్ట్ అవుతుంది. దానివల్ల గవర్నమెంట్కి కూడా పైసలు వస్తాయి. తర్వాత ఎంతోమంది కథలు తీసుకొని తిరుగుతుండ్రు. తెలంగాణ వాళ్ళ దగ్గర డబ్బులు తక్కువ ఉంటాయి. ఇప్పుడు ఎఫ్డిసి ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఉన్నది, ఒక ఎడిటింగ్ సూటో ఒక రెండు కెమెరాలో పెట్టి ఒక కమిటీ వేసి అరే ఈ కథ బాగుందని చెప్పి అన్ని ఎంకరేజ్ చేయండి, మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వండి. తర్వాత ఫిలిం ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్స్కి ఎట్లా వెళ్ళాలో కూడా తెలియదు, పైసలు ఉండయి. కాబట్టి గవర్నమెంట్ అది టేకప్ చేసి ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్స్కి పంపే మార్గం చూసుకుంటే తెలంగాణకు కూడా ఖ్యాతి దక్కుతుంది కదా, పిల్లలు కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో పోతారు కదా. అయితే ఇట్లాంటి అన్ని చాలా పని ఉంది ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చేయాలనుకుంటే. వట్టిగా టైం వేస్ట్ చేస్తుండ్రు. నేను చెప్పిన సూచనలకు కోట్ల కోట్ల రూపాయలు కూడా అవసరం ఉండయి. ఈజీగా ఒక విధానపరమైన నిర్ణయం తీసుకుంటే చాలు, సినిమా పైసలు సినిమాకే పెట్టచ్చు, సపరేట్ బడ్జెట్ కూడా అవసరం లేదు.
ఇది దర్శక నిర్మాత syed rafi చెప్తున్నటువంటి మాటలు. ఖచ్చితంగా గద్దర్ అవార్డుల విషయంలో ఒక పునరాలోచన అవసరం ఉందని, సీఎం పైన మీకున్నటువంటి ఆలోచన బాగుంది కానీ ఆ రంగురంగులుగా వేసుకొని ఒక అడల్ట్ వేషాలు వేసుకున్నటువంటి వాళ్ళకి ఈ అవార్డులు ఇవ్వడం వలన గద్దర్ పేరును ఒక రకంగా మీరు వేరే రకంగా మార్చిన వాళ్ళు అవుతారు. అటు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ అవార్డుల విషయంలో ఒక ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది, పునరాలోచన ఖచ్చితంగా అవసరం ఉంది. ఆ దాంతో పాటుగా తెలంగాణ కోసము ప్రత్యేక ఫిలిం డెవలప్మెంట్ అనే దాన్ని ఒకటి ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఖచ్చితంగా ఎఫ్డి ఎఫ్డిసిని ఏర్పాటు చేసి తెలంగాణ భూమిపుత్రులు ఎవరైతే సినిమాటోగ్రఫీ రంగంలోకి రావాలనుకుంటున్నారో వాళ్ళని ఎంకరేజ్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. గత ప్రభుత్వంలో అది జరగలేదు. ఈ ప్రభుత్వం దాన్ని క్యాచ్ చేసుకుంటే ఖచ్చితంగా చాలా మందికి ఐదు వేలు నోపడికి పోవడానికి అయితే అవకాశం ఉందనేటువంటి ఒక ఆశాభావాన్ని అయితే వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ సతీష్తో శ్రీనివాస్, tolivelugu, హైదరాబాద్.